హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను నువ్వుల పొడిని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ నువ్వుల పొడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి దానిలో ఒక స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుందండి. ఆ స్పూన్ ఆయిల్ వేడెక్కిన తర్వాత పదిహేను ఎండుమిరపకాయలను నేను వేసానండి. ఈ పదిహేను ఎండు మిరపకాయలను మనము స్టవ్ని సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలండి. అంటే పచ్చితనం అంతా పోయి చక్కగా వేగాలండి. వేయించిన దానిని పక్కన ప్లేట్లోకి తీసి పెట్టుకుందామండి. తరువాత అదే ప్యాన్లో నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనేది ధనియాలను వేసానండి. ఈ ధనియాలను కూడా మనం దోరగా వేయించుకోవాలి. అంటే కొంచెం కలరు మారాలన్నమాట. ధనియాలు అనేవి కొంచెం వేగిన తరువాత మనం ఏం చేయాలంటే జీలకర్రని వేయించాలండి. జీలకర్ర నేను ఇక్కడ టెన్ గ్రామ్స్ అనేది తీసుకున్నానండి. ఎందుకంటే ధనియాలు వేగడానికి టైం పడుతుంది. అందుకే ధనియాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్రను వేసి వేయించాలండి. ఈ రెండింటిని సిమ్లో పెట్టి చాలా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మారిన తర్వాత వీటిని కూడా తీసి మనం పక్కన ప్లేట్లో పోసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులను తీసుకున్నానండి. ఈ నువ్వులను కూడా మనం వేయించుకోవాలి. సిమ్లో పెట్టే వేయించండి, హైలో మాత్రం అస్సలు వేయించకండి. తరువాత టూ హండ్రెడ్ గ్రామ్స్ నేను ఇక్కడ వేరుశనగ పలుకులను వేసానండి. వేరుశనగల పలుకులను కూడా మనం వేయించుకోవాలి. ఒకవేళ మనం హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే వేరుశనగ పలుకులు పైన వేగినట్టు అనిపిస్తాయి, కానీ లోపల మాత్రం పచ్చితనం అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా కలరు మారినంత వరకు మనం వేయించుకోవాలి. చక్కగా కమ్మటి వాసన అనేది వస్తుంది. ఈ విధంగా వేయించిన వాటిని పక్కన ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోవాలండి. వేడివేడిగా గ్రైండ్ చేస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని ముందుగా వేయించుకున్న ధనియాలు జీలకర్రను వేసానండి. తరువాత ఎండుమిరపకాయలు కూడా మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఈ ఎండుమిరపకాయలను కూడా వేసి ముందు వీటిని మాత్రమే మనం చక్కగా గ్రైండ్ చేసుకోవాలండి. తరువాతే నువ్వులను వేసి గ్రైండ్ చేసాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసి తీసుకొస్తున్నాను చూడండి, ఈ విధంగా పౌడర్ కింద అయ్యిందండి. ఇది ఈ విధంగానే కచ్చాపచ్చాగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నువ్వులు వేరుశనగ పలుకులు వేసి కూడా మనం వేయిస్తాం కదా, అందుకని చెప్పి ఇప్పుడు నువ్వులు వేరుశనగ పలుకులు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మనం వేసి గ్రైండ్ చేసుకోవాలి. ముందుగానే మనం నువ్వులు వేరుశనగ పలుకులు వేసామనుకోండి, నువ్వులలోని వేరుశనగ పలుకుల్లోని నూనె అనేది ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ముందుగానే మనం వీటితో పాటు వేయించుకుంటే కొంచెం పేస్ట్గా అయిపోతుంది. అందుకనే బాగా చల్లారిన తర్వాత ఎండుమిరపకాయలు వేయించుకున్న తర్వాత మాత్రమే వీటిని వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను గార్లిక్ నేను ఒక పదిహేను రెబ్బలు తీసి వేసుకుంటున్నానండి. దీనిని తొక్కతో కూడా మనం వేసుకోవచ్చునండి. తరువాత చింతపండుని ఒక ఫైవ్ గ్రామ్స్ మాత్రమే వేస్తున్నానండి. ఒకవేళ పులుపు వద్దు అనుకున్న వాళ్ళు చింతపండుని వేయకండి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా మనం పౌడర్ కింద చేసి తీసుకొస్తున్నాను చూడండి. ఈ విధంగా పౌడర్ కింద అయ్యి ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన నువ్వుల పొడిని ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. ఈ విధంగా చేసిన నువ్వుల పొడిని మనం ఇడ్లీలతో పాటు, దోశలతో పాటు, ఉప్మాతో పాటు ఏ టిఫిన్తోనైనా మనం తీసుకోవచ్చండి. ఎంతో ఎక్కువగా కాల్షియం, ఎన్నో మినరల్స్ ఉన్న ఈ నువ్వులు పీనట్స్ పౌడర్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను సాల్ట్ ముందు వేయలేదు కదండి, ఈ సమయంలో నేను సాల్ట్ అనేది వేసి ఒక్కసారి కలిపితే సరిపోతుందండి. ఒకవేళ మీరు కళ్ళుప్పు వేసుకుంటే మనం గ్రైండ్ చేస్తున్నప్పుడే కళ్ళుప్పుని వేసి మనం మిక్సీ చేసుకోవాలి. నేను నార్మల్ సాల్ట్ని వేస్తున్నాను కనుక ఈ సమయంలో సాల్ట్ వేసి ఒక్కసారి స్పూన్తో తిప్పితే మనకి నువ్వుల పొడి అనేది తయారైపోయింది. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please please like, share and subscribe. Bye bye, see you. ఈ రెసిపీ తప్పకుండా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.